జాకీ గారు, సురేష్ గారు రండి.
స్టార్ట్ అయిందండి. వచ్చారా వచ్చారా మీరు?
సోనీ గారు.
ఓకే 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 ఇది మీకు ఐడియా ఉందా? రోడ్ నెంబర్ ఫిఫ్టీ వన్ అంటే పార్క్ పార్క్ అండి, పార్క్. ఓకే ఓకే అలాగే అలాగే అలాగే. స్టార్ట్ అయింది ఇప్పుడే. సార్ సురేష్ గారు.
చీఫ్ గెస్ట్స్ స్టేజ్ మీదకి రావాలి. కొడకల్ నరేంద్ర రెడ్డి గారు, రామలక్ష్మణ్ మాస్టర్స్. జ్యోతి వెలిగించి ప్రోగ్రాం ప్రారంభం చేద్దాం. ఓకే.
సాగర్.
సాగర్ గారు రండి.
సాగర్.
ఆర్టిస్టులు అందరూ కూడా పైకి రావాలి ఒకసారి.
అందరు పిలిచి, అందరు పిల్లండి.
ఆర్టిస్టులు అందరూ కూడా పైకి రావాలి సార్.
ఒక్కసారి స్టేజ్ దాన్ని ఆయన పక్కకు సార్.
స్పందన పైకి రాము.
భద్రం గారు రండి, పైకి రండి.
ఫస్ట్ మాస్టర్స్ ఏం చేస్తారు? నరేంద్ర రెడ్డి గారు.
రామలక్ష్మణ మాస్టర్, నరేంద్ర గారు జ్యోతి వెలిగించాలి.
మాస్టర్ వెలిగించండి.
ఇటు ఫోటో కొరకి.
మీరు మాట్లాడాలి అలా అనుకుని మిమ్మల్ని
Claps claps claps. ఇగో మీరు
మీరు కూడా ఏదో మాట్లాడుతూ ఉండండి, భద్రం గారు తెలుసు కదా, ఆయన యోగా ఫుల్.
సార్ కాలనీ జనరల్ సెక్రటరీ గారండి, మనకు చాలా కోఆపరేట్ చేస్తారు. మన క్లాస్ కొట్టాలి ఆయన.
మీరు కూడా వెళ్ళండి. ఓకే, అంతేగా కిందకి.
ఈ సందర్భంగా మనం నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తి మనం thanks చెప్పాలి. ప్రపంచ దేశాలన్నింటికీ యోగా డే అనే ఒక గొప్ప డేని ఆయన మనకి నిర్ణయించినందుకు అందరూ అద్భుతం. భారతదేశంలో ఇది అద్భుతమైన భారతదేశంలో పుట్టిన దాన్ని అన్ని ప్రపంచానికి తెలియజేసే ఒక గొప్ప డేనిగా ఇచ్చినందుకు ఆయనకు మనస్ఫూర్తి అందరూ మన క్లాస్ అందరికీ.
మాస్టర్ చాలా మంచి మాట చెప్పారు. అందరికీ మరొకసారి happy yoga day. Clap.
కొంచెం గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా ఇంకా గట్టిగా. దీనికి మించిన ఎక్సర్సైజ్ ఏమీ లేదు. క్లాపింగ్ థెరపీ అంటారు. ఈ అరచేతిలో పాయింట్స్ ఉంటాయి, ఆక్యూ పాయింట్స్. ఎప్పుడైతే మనం క్లాప్ చేస్తామో బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నింటినీ ఒకేసారి ఉత్తేజపరుస్తాయి అన్నమాట. మనం ఓల్డెన్ డేస్ లో, ఇప్పుడు తక్కువ అయిపోయింది, గుళ్ళో భజన చేసేవారు గుర్తుందండి.
సార్ మీరు టచ్ చేయండి,
భజన చేయడం వల్ల గుడికి వెళ్తే ఆరోగ్యం వస్తుంది అంటే, భజన చేయడం వల్ల ఏమవుతుందంటే పాయింట్స్ అన్ని స్టిమ్యులేట్ అయ్యి మొత్తం మనంతా బాడీ ఫ్రీ రీఛార్జ్ అవుతుంది. ఒకసారి ఒకసారి చేయాలంతా free recharge. Come on, clap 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 clap. Very good, very good, very good. ఇందాక మాస్టర్ చెప్పారు, నరేంద్ర మోడీ గారు మనందరికీ తెలుసు, యోగా అనేది శరీరాన్ని మనస్సుని కలిపేది యోగా. నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలన్నింటినీ కలిపారు యోగాతో. అది మన యోగా యొక్క పవర్. మనిషిగా పుట్టాక ప్రతి ఒక్కరు కోరుకునేది ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని. అది డబ్బుతో వస్తుందా దేంతో వస్తుందా అని పక్కన పెడితే దేంతో వస్తుందో తెలియదు, కానీ ఒక యోగాతో మాత్రం ఆరోగ్యం ఆనందం మాత్రం వస్తాయి అని గట్టిగా మీరంతా నమ్మారు కాబట్టి మీరంతా ఇక్కడ ఉన్నారు. మనం తినే అన్నం మెతుకు మీద మన పేరు ఉంటే మనం తింటాం అంటుంటారు పెద్దలు. అలాగే మనకి యోగం ఉంటే మీరంతా యోగాకు వస్తారు. మీరంతా యోగం ఉందని నమ్ముతున్నా. చాలా చాలా సంతోషం ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరూ ఇలా కలవటం. చివరిగా ప్రతి ఒక్కరూ యోగాని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటాం, మనం చేస్తున్నాం. చాలా వరకు చాలా మంది చేయట్లేదు. ఏం చేసినా ఏం చేయకపోయినా ఒక రెండు ఆసనాలు మాత్రం ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. రెండే రెండు ఆసనాలు, రెండే రెండు ఆసనాలు. కుదిరితే భోజనం చేసేటప్పుడు బాచిమాట వేసుకుని చేయమని చెప్పండి. లేదు మాకు డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, చైర్ మీద వేసుకోండి, తప్పే ఉంది. ఒకటి. రెండు, మనందరం రెండు మనందరం భారతీయత చూపించాలి. We are Indians, Indian food తిందాం చాలు. ఇది చేయండి, ప్రాబ్లమ్స్ వస్తే మమ్మల్ని అందరినీ అడగండి, అంత సాక్షులు. ఓకే, మరొకసారి అందరికీ యోగా దిన శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you, thank you, thank you so much. నమస్తే, నమస్తే.
ఈ దేహంతో అన్ని పనులు చేస్తున్నాం కానీ అన్ని పనులు చూడటానికి, తినడానికి, మ్యారేజ్ చేసుకోవడానికి, జాబ్ చేయడానికి, డబ్బులు సంపాదించడానికి అన్నిటికీ ఇదే కావాలి ఈ ఆయుధం.
దేహం ఆయుధం
కానీ ఈ ఆయుధాన్ని మనం శుభ్రం చేయట్లా, కారు వాడేసుకొని అది పక్కన పడేసినట్టుగా దీనికోసం just morning one hour, evening one hour చేసే పని అయితే ఓహో నా గురించి కూడా వీడు ఒక వన్ అవర్ టైం తీసి స్పెండ్ చేస్తాడు కాబట్టి ఇతని కోసం ఇది పని చేయాలని ఈ దేహం అందరికీ కొంచెం ఇంట్రెస్ట్ గా ఉంటుంది.
శుభ్రం చేయట్లా.
సందర్భంగా దేహం అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికీ మూలం ఈ దేహం. చూడడానికి, తినడానికి, మాట్లాడటానికి అన్నిటికీ మూలం ఈ దేహం. దానికోసం morning one hour, evening one hour ఈ ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి అద్భుతమైన ఈ రోజు మనందరం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
చైర్లు కూర్చో, చైర్లు కూర్చుంటారు
కూర్చోండి. ఫస్ట్ స్టార్టింగ్ ఓంకారం తోటి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనకి భారత సాంప్రదాయ ప్రకారంగా కూర్చోండి అందరూ.
స్పందన.
కూర్చో బంగారం.
అందరు కళ్ళు మూసుకోండి. ఓం చేద్దాం. Three time Om. Finishing Om కొంచెం దీర్ఘంగా తీసుకుందాం. సెవెన్. మేము పొద్దున్నే ధ్యానం చేయబోయే ముందు అందరికి మేలు జరుగును గాక, అందరికి మంచి జరుగును గాక, అందరు శుభం జరుగును గాక, అందరు మంచి జరుగును గాక. ఇప్పుడు ఓంకారం చేసిన ఆ శబ్దం మనసు లోపల స్లోగా మీ మనసుని అలా ఈ ఓంకారం గమనిస్తూ ఉండండి.
మనం ధ్యానం చేయబోయే ముందు ఈ ఓంకారం సెవెన్ టైం టెన్ టైం చేస్తే మనస్సు అటు ఇటు ప్రపంచం పరిగెత్తే మనస్సు కొంచెం మన కంట్రోల్లో మన దగ్గర ఉంటుంది, మనతోటి మనం ఉంటాం. అలాగే కళ్ళు మూసుకొని నేను చెప్పేదాన్ని మీరు మనసు లోపల టైం చెప్పండి. అది ఆపండమ్మా, టేబుల్ కాదు. అలాగే ఈ ప్రపంచం మీద రావటానికి కారణమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా thanks చెప్పండి మనసు లోపల. ఈ భూమి మీద చూడటానికి మనటానికి కారణమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే నీ తోటి సహో సహోదరు సిస్టర్ అండ్ బ్రదర్స్ వాడు ఎక్కడ ఉన్నా కానీ నీ మాటకు మాట కలిపి నీ చెయ్యికి చెయ్యి కలుపుతున్న సిస్టర్ అండ్ బ్రదర్స్ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా thanks చెప్పండి వాళ్ళకి. వాళ్ళు బాగుండాలని కోరుకోండి, ఎక్కడున్నా బాగుండాలని కోరుకోండి. ఈ క్షణం వాళ్ళపైన మీకైనా భేదాలు కోపతాపం ఉంటే ఈ క్షణం వాళ్ళు క్షమించేసి మీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి వాళ్ళకి. అలాగే మనకి ఫస్ట్ స్కూలు అ ఆ నేర్పిన విద్య నేర్పిన గురువుకు మనస్ఫూర్తిగా thanks చెప్పండి ఈ సందర్భంగా. అలాగే ఈ ప్రపంచంలో ఎంతో మంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. పొద్దున్నే మున్సిపాలిటీ ఊడిసేవాళ్ళ కాడ నుంచి, కూరగాయలు పండించే రైతు కాడ నుంచి ఎంతో మంది సహాయంతో మన బట్టలు కుట్టే మన మనుషులతో ఎంతో మంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి.
అకౌంట్ కోరుకోండి.
వాళ్ళు బాగుండాలని కోరుకోండి. ప్రపంచం అంతా ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ తోటి, ఒకళ్ళు సహాయంతో ఈ ప్రపంచం నడుస్తుంది. నువ్వు ఒక్కడు ఏం సాధించలేవు. ప్రపంచం ఎంతో మంది సహాయంతో దేహం నడుస్తుంది. Thanks చెప్పండి వాళ్ళందరికీ. ఒక క్షణం మున్సిపాలిటీ బ్రదర్స్ రాకుండా ఇంటి ముందు కుప్పతోటి పెడితే ఎంత చండాలంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజు మనం ఎంత శుభ్రం చేస్తున్నారు, వాళ్ళందరూ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే ప్రతి క్షణం పంచభూతాల ఆధారంగా నీ దేహం నడుస్తుంది. గాలి, నీరు, ఆకాశం, అగ్ని, పంచభూతాలు. ఈ దేహంలో ఉన్న పంచభూతాలతో ఈ దేహం నడుస్తుంది. మనస్సు పూర్తిగా పంచభూతాలకి ప్రతి క్షణం నేను వాడుకొని నా దేహాన్ని నేను పోషించుకుంటున్నానమ్మా. కానీ నిన్ను ఏ క్షణం కూడా నేను గుర్తించుకోలేదు. ఈ క్షణం గాలికి
గాలి హాస్పిటల్లో
ఒక హాస్పిటల్లో ఆక్సిజన్ మిస్ అయ్యి హాస్పిటల్లో మన ఆక్సిజన్ పెడితే గంటకి ఎంత తీసుకుంటారు? అలాగే నువ్వు ఎన్ని సంవత్సరాలు ఈ గాలిని ఫ్రీగా వాడుకుంటున్నావు, ఏ క్షణమైనా ఒక thanks చెప్పావు ఆ గాలికి నువ్వు?
నీళ్లు ఒక క్షణమైన నీళ్లు లాగంది దేహం నడుస్తుంది. ఒక క్షణమైన వాటర్కి మనం thanks చెప్పాము. ఈ సందర్భంగా thanks చెప్పండి. అలాగే ఆకాశం, ఆకాశాన్ని విశ్వాన్ని గొడుగు కింద మనం ఎంతో మనం తెలుసుకుంటాం.
మనం
మనస్ఫూర్తి ఆకాశం thanks చెప్పండి.
మనం కరెంటు బిల్లు కట్టాలని రోజుకు రెండు నెలకు రెండేళ్ళు మూడు ప- పదేళ్ళు కడుతున్నాం.
ఒక కరెంటు బిల్లు కట్టాలంటే మనం ఇంటిలో కరెంటు కట్టాలంటే ప్రతి క్షణం కడుతున్నాం. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి సూర్య భగవాన్ ఆ వెలుతురుతోటి ఈ దేహం నడుస్తుంది, ఆ సూర్య రశ్మితోటి దేహం నడుస్తుంది. మనస్ఫూర్తి thanks చెప్పండి వీటన్నిటికీ. అలాగే ఈ ప్రపంచం అజ్ఞానంలో కొట్టుకుపోతున్నందుకు కొంతమంది గురువులు, పెద్దలు ఎంతో మంది ఏంటిది సత్యం ఏంటి, అసత్యం ఏంటి, పుట్టుకేంటి, మరణం ఏంటి అని సత్యాన్ని హిమాలయాల్లో కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఈ ఏకాన్ని, ఈ మార్గాన్ని గుర్తించిన వాళ్ళందరూ గురు గురు పరములందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈరోజు ఇంత భారతదేశం ఇంత ఆరోగ్యంగా ఇంత ప్రపంచంగా ఉండాలంటే కారణం గురువులు అనుగ్రహం, గురువులు దీవెన మన భారతదేశంలో ఎంతో కొంత మనకి. ఈ సందర్భంగా గురువులందరూ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగా ఈ క్షణం ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసిన ఈ కాలనీ సభ్యులు, యాజమాన్యానికి, మనందరిని కలిపి ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. Thanks. వాళ్ళు బాగుండాలని కోరుకోండి. ప్రతి క్షణం దీవించండి. అందరూ బాగుండాలి, అందరికి మేలు జరగాలి, అందరికి మంచే జరుగును కాక, అందరికి మంచి జరగాలి, మంచి జరగాలి. ప్రతి క్షణం ఆ భావన మన లోపల ఎప్పుడైతే త్రో ఆ మూమెంట్ త్రో చేస్తున్నామో ప్రతి క్షణం మనం మనం బాగుంటాం ముందనమాట. Thank you, thank you. అలా స్లో కళ్ళు తెరవండి. Thank you.